హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన andrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఏటా రెండు విడతలుగా నిధులైనటువంటివి అయితే విడుదల చేస్తామంటూ ఆ పథకాన్ని తీసుకువచ్చారనమాట. అయితే ఆ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే ఈ వీడియో డిస్కస్ చేసుకుందాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క పథకం ద్వారా వచ్చేటువంటి మొదటి విడత డబ్బులు అనేటువంటివి ఎప్పుడెప్పుడు మీ ఖాతాలకు జమ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు. ఈ యొక్క మొదటి విడత నిధులు అనేటువంటివి పడాలి అంటే ఏమేమి అర్హతలు మీరు కలిగి ఉండాలి, అలాగే దీనికి సంబంధించిన వెరిఫికేషన్స్ అనేటువంటిది ఎప్పటి నుంచి మొదలవుతాయి, కొత్తగా అప్లై చేసుకునేవారు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై అయ్యేటువంటిది అయితే చేసుకోవచ్చు, ఈ డీటెయిల్స్ గురించి అయితే వన్ బై వన్ మీకు అంతా క్లియర్ క్లియర్ కట్గా అయితే చెప్తాను. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే, సో మనకు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క రబీ సీజన్ పంటల కాలం అనేటువంటిది అయితే మొదలైపోయిందనమాట. సో ఇక మనకు ఈ యొక్క సీజన్కు సంబంధించిన మొదటి విడత నిధులు అనేటువంటివి అయితే ప్రభుత్వం నుంచి రావాలి. సో అయితే ఈ యొక్క నిధులు అనేటువంటి వాటిని ఎప్పటి ఎప్పుడు విడుదల చేసే అవకాశం అయితే ఉండొచ్చు మొదటి విడత నిధులు. సో ప్రతి ఏటా కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పారనమాట. మనకు ఓవరాల్గా కలిపి ఈ యొక్క పిఎం కిసాన్తో కలిపి ఇరవై వేలు అనమాట ఇది, ఓకేనా. అయితే ఈ యొక్క మొదటి విడత నిధులు అనేటువంటివి ఈ సంవత్సరానికి సంబంధించి ఆల్రెడీ ఈ యొక్క రబీ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు విడుదల చేస్తారని ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు, ఓకేనా. అయితే మనకు ఈ యొక్క డిసెంబర్ నెల ఆఖరిలో లేదా జనవరి నెల మొదటి వారంలో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మొదటి విడత పదివేల రూపాయల నిధులు అనేటువంటివి మీ బ్యాంకు ఖాతాలకు డైరెక్ట్గా జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి వచ్చేటువంటి నిధులు అనేటువంటి మీరు పొందాలి అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయి ఉండకూడదు అనమాట మీరు. అలాగే ప్రభుత్వానికి ఆదాయ పన్ను అయితే చెల్లిస్తూ ఉండకూడదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరెంటు వినియోగం వచ్చి మూడు వందల యూనిట్ల కంటే యూజ్ చేస్తూ ఉండకూడదు అనమాట. ఒకవేళ యూజ్ చేసినట్లయితే మీరు ఆ పథకానికి ఎలిజిబుల్ అయితే కారు. నెక్స్ట్ అదేవిధంగా మీ దగ్గర కంపల్సరీగా ఈ యొక్క సీసీఆర్సీ కార్డ్స్ అనేటువంటివి అయితే ఉండాలన్నమాట, ఓకేనా. అధికారులు వెరిఫికేషన్స్కి వచ్చినప్పుడు ఆ సీసీఆర్సీ కార్డులు కంపల్సరీగా అయితే అడుగుతారు. ఆ సీసీఆర్సీ కార్డులు లేనట్లయితే తక్షణమే మీ యొక్క గ్రామ పరిధిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అప్లై అనేటువంటిది అయితే చేసి పెట్టుకోండి ఖచ్చితంగా, ఓకేనా. అలాగే నెక్స్ట్ ఈ యొక్క పథకం ద్వారా వచ్చేటువంటి నిధులు పొందాలి అంటే ఈ క్రాప్ నందు మీ పంట అయితే నమోదు చేయించుకోవాలి, ఎంటర్ చేయించుకోవాలి. ఎంత మేరకు మా పంట ఉంది అన్నట్లయితే నమోదు అయితే చేయించుకోవాలి. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి అయితే మీ ఆ పంట అనేటువంటి దాన్ని అప్డేట్ చేయించుకుంటూ ఉండాలన్నమాట, ఓకేనా.
సో ఎవరైనా చేయించుకోకుండా ఉన్నట్లయితే ఈ యొక్క ఈ క్రాప్ నందైతే వెంటనే వెళ్ళి పంట అనేటువంటిది మాకు ఇంత ఉంది అన్నట్లయితే నమోదైతే చేయించుకోండి. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేటువంటివి అయితే ప్రాపర్గా ఇవ్వాలన్నమాట. మీకు ఈ డబ్బులు అనేటువంటిది బ్యాంక్ ఖాతాలకి డైరెక్ట్గా జమ అవుతుంది కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ యాక్టివ్లో కూడా ఉండాలన్నమాట. అలాగే మీ మొబైల్ నెంబర్ లింక్ అంటే అది మీకు చాలా మంచిది. ఓకేనా? సో ఈ విధంగా రన్నింగ్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ని మీరైతే ఇవ్వండి. సో త్వరలోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన వెరిఫికేషన్స్ అనేటువంటి చేయడానికి అధికారులు అయితే వస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టి పెట్టుకోనండి. నెక్స్ట్ అలాగే కొత్తగా ఎవరైనా ఈ రైతు భరోసా పథకం అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే సో వాళ్ళకి సంబంధించి కూడా మనకు ముందు ముందు రోజుల్లో మార్గదర్శకాలు అనేటువంటివి అయితే రిలీజ్ చేస్తారు. సో ఏదేమైనప్పటికీ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు ప్రత్యేకించి మనకు లోన్స్ అంటే సున్నా వడ్డీ కింద రాయితీ కింద లోన్స్ అనేటువంటివి అయితే ఇంచుమించుగా మూడు లక్షల వరకు అయితే అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకునిందనమాట. అయితే ఈ యొక్క లోన్స్ అనేటువంటి వాటికి సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు, ఎవరైతే పంట కలిగి ఉండి సాగు చేసుకుంటూ ఉంటారో ఆ పంటని, సో అటువంటి వాళ్ళకు మాత్రమే ఈ లోన్స్ అనేటువంటివి అయితే ఇస్తారనమాట. అది కూడా ఆ పంట మీద అయితే ఇంచుమించుగా మూడు లక్షల వరకు అయితే ఇస్తారు. అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా నిర్ణీత కాలంలో ఒక సంవత్సరం లోపల మనకి డబ్బులు అనేటువంటిది అయితే చెల్లించాలంటూ వాళ్ళు లోన్ అనేటువంటిది అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది ఆ మూడు లక్షల రూపాయలకు సంబంధించి. ఓకేనా? సో ఈ యొక్క సున్నా వడ్డీ రాయితీ కింద కూడా మనకు లోన్స్ అనేటువంటివి ఇస్తారు. అదేవిధంగా పావలా వడ్డీకే నేరుగా బ్యాంక్ ఖాతాలకు లోన్స్ అనేటువంటి వాటిని, డబ్బులు అనేటువంటి వాటిని అందించేందుకు కూడా మనకు అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట ప్రస్తుత ప్రభుత్వం అనేటువంటిది. సో ఏదేమైనా ఎప్పటికప్పుడు ఈ యొక్క రైతులకు సంబంధించి ఈ అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి కొత్త కార్డులు అనేటువంటివి అయితే గుర్తింపు కార్డులు కూడా పంపిణీ చేస్తారనమాట త్వరలోనే. అందరూ కూడా కలెక్ట్ చేసుకోండి ఈ యొక్క రైతులకు సంబంధించి. నెక్స్ట్ విత్తనాలపై రాయితీ కూడా ఇవ్వబోతున్నారనమాట రైతులకు సంబంధించి. సో అన్నీ కూడా మనకు త్వరలోనైతే తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ ఈ యొక్క రైతులకు సంబంధించి ప్రత్యేకించి బడ్జెట్ కూడా కేటాయింపు చేయడం అయితే జరిగింది. ముందు ముందు తెలియజేస్తూ ఉంటాను ఎటువంటి గైడ్లైన్స్ వచ్చినా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ తరపున కొత్తగా టెలిగ్రామ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేశానండి. సో మీరందరూ కూడా వెళ్ళి చూడండి. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితేనే వెళ్ళి గ్రూప్లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు కూడా.